మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? బైబిల్ క్విజ్ కోసం ప్రార్థన చేస్తున్నారా? ఆదికాండం విన్నింగ్ వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా దేవుడు మనకి విన్నింగ్ వీడియో ఇస్తారండి. అందరు అందరూ ప్రార్థించాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం తొంభయో అధ్యాయము పదిహేనో వచనము. నీవు మమ్మును శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడుననుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. దావీదు మరి దైవజనుడైనటువంటి మోషే గారు ఇక్కడ ప్రార్థనలో దైవాత్మ పూర్ణుడై మరి ప్రార్థిస్తూ పలికినటువంటి వచనములు ఇవండి. ఎందుకంటే శ్రమ నుండి మనము ఎంతో శ్రమ పడిన దినములు ఎన్నో ఉన్నాయి మన జీవితంలో. గత మరి దినములన్నీ కూడా ఎన్నో శ్రమలు నువ్వు అనుభవించావేమో. శ్రమ నొందిన ఏళ్ల కొలది నీవు సమృద్ధి సంతోషమును అనుభవించేదవు. నువ్వు ఎంతైతే శ్రమ పడుతున్నావో ఈరోజు ప్రజెంట్ నీ సిచ్యువేషను ఎంతైతే శ్రమలతో నిండుకొని అలా కప్పుకొని ఉన్నదో, ఆనాడు మోషే కూడా ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు ఎర్ర సముద్రం అలా కమ్మేసి ఉంది. ప్రజలు భయపడిపోయారు. ఈ శ్రమ నుంచి మమ్మల్ని ఎలా విడిపిస్తావు మోషే అంటూ ఆయన వైపు చూశారు. కానీ శ్రమ నొందిన ఏళ్ల కొలది మనము సంతోషమును అనుభవిస్తాం. దేవుడు శ్రమను అలాగే ఉంచడండి. సముద్రము చీల్చబడింది, ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలు నడిచినట్లు నీ శ్రమ కూడా చీల్చబడుతుంది ఖచ్చితంగా. అది అప్పుల భారమైన, కుటుంబ సమస్యలైన, నిందలైన, విమర్శలైన, అవమానాలైన, నీపై చెడ్డ ప్రచారాలు చేస్తున్న, చెడ్డ దీవెనలు కుమ్మరిస్తున్న, శాపనార్థాలు పెడుతున్నా, నీవు అలా అయిపోవాలి ఇలా అయిపోవాలి, శాపవచనము నీకు ఒక బాణములాగా ఆ నోటి వాక్కు నొప్పి నీకు కలుగుతున్న ఎడల దేవుడు ఈరోజు శ్రమ నొందిన ఏళ్ల కొలది నీవు సంతోషించెదవు, శ్రమ నొందిన వేళ్ల కొలది నువ్వు సమృద్ధిని అనుభవించెదవు. ఎందుకంటే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో నువ్వు ఎంతైతే శ్రమ పడుతున్నావో, కీడును అనుభవిస్తున్నావో, ఆ ఏళ్ల కొలది నీవు సంతోషాన్ని అనుభవిస్తావని దేవుడు ఈరోజు మనకి వాగ్దానం చేస్తుండగా, శ్రమ నొందిన ఏళ్ల కొలది, శ్రమ నొందిన నువ్వు నీ కీడు మొత్తము కూడా సంతోషంగా మార్చబడుతుందని దేవుడు వాగ్దానం చేస్తుండగా, ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మా శ్రమలు, మా కీడు, భయంకరమైన కీడు నుంచి నీవే తప్పించే దేవుడు ప్రభా. ఎంతటి ఘోర పాపినైనా నీవే రక్షించే దేవుడు తండ్రి. రక్షణ కార్యాలు జరిగించండి అయ్యా. ఏ ఆత్మ నశించటం నీ చిత్తము కాదు తండ్రి. ఆత్మల భారము కలిగి అయ్యా నిజముగా నీ పరిచర్యలో నాయన ప్రయాసపడుచున్న బిడ్డల్ని మీరు నాయన శక్తి చేత, బలము చేత, సమృద్ధి చేత, సంతోషము చేత నింపబోతున్నందుకు మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. అనారోగ్యంలో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి తండ్రి. అయ్యా, ఎంతమంది అయితే ఇక మేము ఓడిపోయాం, ఇక మా జీవితానికి అర్థం లేదని నిరాశ్రయంలో అయి ఉన్నారో అటు బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకొనమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.